మీరు మాకు సహాయం దయచేయండి తండ్రి. మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. తీసుకొచ్చిన బిడ్డల కొరకే నీకు స్తుతులు. కొద్ది సమయము ఈ ఉదయకాలం మాతో ఉండండి. పాటల్లో ప్రార్థనలో మాతో ఉన్నారు. ఈ ఆరాధన అంతటిలో మాతో ఉండి సహాయం చేయండి. యేసుక్రీస్తు వారి పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మీకు తెలుసా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో చక్కని మాటను పరిశుద్ధులైన పౌలు గారు చక్కగా వివరించి రాశారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము ఆఖరి వచనంలో చక్కని మాటను రాశారు మన కోసం. ఇది మీకు తెలియాలి.
ప్రభువైన యేసుక్రీస్తు కృప మీ ఆత్మతో ఉండునుగాక.
4వ అధ్యాయము ఫిలిప్పీయులు ఆఖరి వచనం అని చెప్పాను కదా.
ప్రభువైన యేసుక్రీస్తు కృప.
ఆయన 3వ అధ్యాయము ఆఖరి వచనం,
సమస్తమును తనకు లోపరుచుకొనుచున్న వాని శక్తిని బట్టి ఆయన మన దీన శరీరం
సమస్తమును తన లోపరుచుకున్న వాని శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమ శరీరముగా,
తన మహిమగల శరీరమునకు సమరూపము గల
శరీరము సమరూపముగా
దానిగా
ఏం చేస్తాడు ఆయన? ఏం చేస్తాడు? ఏంటి లాస్ట్ మింగేసావు?
తన మహిమగల
మార్చును. ఆయన అనగా యేసుక్రీస్తు ప్రభువారు మన దీన శరీరమును తన మహిమగల
తన మహిమగల శరీరమునకు సమరూపముగా
స్వరూపము గల దానిగా
సమరూపముగా అంటే సమానముగా మారుస్తాడు.
మార్చు.
అంటే మహిమ కలిగిన యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఎవరైతే దీనులుగా తనను తాను తగ్గించుకుని ఉంటారో, ఇది మనకు తెలియాలి. మన దీన శరీరం అంటే మన శరీరం మనం దీనులమై ఉంటే మన దీన శరీరాన్ని తన మహిమ శరీర రూపముగా, అంటే ఆయన ఎలాగా మహిమ శరీరాన్ని ధరించుకున్నాడో అదే రూపముగా మన శరీరాన్ని కూడా మార్చును. మార్చడు. ఆయన రూపముగా మన శరీరమును కూడా మారుస్తాడు.
మార్చును.
అంటే మారిపోతాం. అందుకే అన్నాడు 1 యోహాను రాసిన పత్రికలో ఏం చెప్పారు? 1 యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయము ఆఖరి వచనం, 3వ అధ్యాయము 2వ వచనం, ప్రియులారా
ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము.
ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాము.
మనం ఇక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు.
ఇక మనం ఏమవుదామో ఇంకా ప్రత్యక్షపరచబడలేదు, కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము గనుక ఆయనను పోలి ఉంటాము.
ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగా ఆయనను చూతుము గనుక ఆయనను పోలి ఉందుమని ఎరుగుదుము ఉందమని ఎరుగుదుము.
యేసు ప్రభు ప్రత్యక్షమైన తర్వాత తన బిడ్డలతో రక్షించబడి మారు మనసు పొంది ఆరాధనలో పాల్గొని తన బిడ్డలతో అంటాడు, వాక్య ప్రకారం నడుచుకునే బిడ్డలతో. యోహాను గారు క్రీస్తు ప్రేమను బట్టి ఈ పత్రిక రాస్తూ ఉంటాడు. మనం ఎలా ఉంటామంట? ఆయనను పోలి ఉంటాం.
పోలి
యేసు క్రీస్తును పోలి ఉంటాం. ఎప్పుడు? ఆయన ఈ లోకానికి ప్రత్యక్షమైనప్పుడు. మీరు జాగ్రత్తగా వినాలి. ఆయన ఈ లోకానికి ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఎలా ఉంటాడో మనము కూడా అలాగే ఉంటాము. ఇప్పుడు మనం శరీరంతో ఉన్నాం. రేపు యేసు ప్రభు వచ్చిన తర్వాత ఈ శరీరము మహిమ శరీరముగా మారిపోతుంది. రేపు మహిమ శరీరముగా మారిపోతుంది. అలాగే ఉండదు ఈ శరీరం. రక్త మాంసములతో ఉండదు ఈ శరీరం, మహిమ శరీరముగా మారిపోతుంది. పోయిన వారమే చెప్పాను ఈ మాట మీకు. ఇది మహిమ శరీరముగా మారిపోయే టైం దగ్గరికి వచ్చేసింది. ఒకవేళ యేసుప్రభు రాకముందు మనం మరణించినా, యేసుక్రీస్తు వారి రాకముందు మనం మరణించినా, ఆయన వచ్చిన తర్వాత సమాధిలో ఉన్న నీవు నీ శరీరము మహిమ శరీరముగా ఆయన మారుస్తాడు. నువ్వు కుళ్ళిపోయినా సరే, మట్టిలో కలిసిపోయినా సరే, నీవు కుళ్ళిపోయినా సరే, మట్టిలో కలిసిపోయినా సరే, మహిమ శరీరముగా ఆయన మారుస్తాడు. అందుకే ప్రభు అన్నాడు యోహాను సువార్త 6వ అధ్యాయము 54వ వచనంలో, ఎవరిని ఎలాగ మారుస్తాడు, ఎవరు అలాగ మారిపోతారు, ఎవరైనా సమరూపముగా ఆయరూపముగా మార్చబడతారు.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము గలవాడు.
నా శరీరమును తిని నా రక్తము తాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్య దినమున నేను వాని అది ఎలాగ లేపుతాడు?
అంత్యదినమున నేను వానిని లేపుదును.
మహిమ శరీరముగా లేపుతాడు. కుళ్ళిపోయినా మట్టిలో కలిసిపోయినా నీ శరీరాన్ని యేసుక్రీస్తు వారు వచ్చిన మరుక్షణము ఆయన ఏం చేస్తాడంట? మహిమ శరీరముగా మార్చేస్తాడు.
ఎవరిని? ఆయన శరీరమును తిని ఆయన రక్తమును తాగువాడు.
ఆయన రక్తము
మీకు ఎన్నోసార్లు చెప్పా, బంధువులు లోకములో మనకు బంధువులు ఉన్నారు, వాళ్ళే రక్త సంబంధులు, శరీర మాంసములతో పుట్టిన వాళ్ళు, వాళ్ళకి మన రక్త సంబంధులు. ఏదైనా కార్యక్రమం అయ్యేటప్పుడు, వివాహం అయ్యేటప్పుడు, ఏదైనా కార్యక్రమం జరిగేటప్పుడు బంధువులందరినీ పిలుచుకుంటాం. బయట వాళ్ళు పిలవం, బయట వాళ్ళతో మనకు సంబంధం లేదు. మన వాళ్ళు ముందు పిలిచేసుకుంటాం. మన వాళ్ళు ఎక్కడ ఉండాలని ఎత్తుకుంటాం, వాళ్ళకి ఇవ్వాలి వీళ్ళకి ఇవ్వాలి అని. అత్తలు అత్తగిరా మామగిరా, వాళ్ళకి ముందు వాళ్ళకి చెప్పాలి, చెప్పులు తీసుకురావాలి, అవి చేయాలి ఇవి చేయాలి అని చెప్తూ ఉంటారు. అంటే రకరకాలుగా అనమాట లోకరీతిగా అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఎందుకంటే బంధువులు కాబట్టి, బంధుత్వం ఉంది కాబట్టి ఈ కార్యక్రమాలు అందరూ పాల్గొంటారు. మరి యేసుక్రీస్తు కూడా వచ్చిన తర్వాత తన రాజ్యానికి వారసులుగా చేసే బిడ్డలందరినూ ఆయన రక్త సంబంధులను, ఆయన ఆత్మ బిడ్డలను తన రూపముగా మార్చుకోవటానికి అంత్య దినమున వానిని, ఎందుకని ఆయన శరీరమును తిని ఆయన రక్తమును త్రాగారు కాబట్టి అలాంటి వారిని మాత్రమే రేపు యేసు ప్రభు వారు వచ్చి తన స్వరూప రూపముగా, తన మహిమ రూపముగా, తన పోలిక చొప్పున తన బిడ్డలను లేపుకుంటాడు. ఆయనను పోలి ఉంటామని ఉంది. ఇప్పుడు అమ్మను పోలో, అయ్యను పోలో, మేనమామల పోలో, అత్తను పోలో ఉంటాం. ఈ పోలికలు కాదు అక్కడ, ఈ రక్త సంబంధులు. అందుకన్నాడు రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకో.
స్వతంత్ర.
ఇక్కడే ఈ బంధుత్వాలు, ప్రేమలు, రేపు పరలోకానికి స్వతంత్రించుకో. కాబట్టి ఆత్మ సంబంధులు యేసుక్రీస్తు యొక్క రక్తము తిని త్రాగి ఆయన శరీరమును ఎవరు తింటారో ఆయనలో ఇమిడిపోయిన వారు, ఆయన బంధువులు, ఆయన ఆత్మీయులు, ఆయన బిడ్డలు, ఆయన ఎలాగ ఉంటాడో సమరూపముగా. ఎంత గొప్ప దేవుడు అండి, అసలు ఎంత గొప్ప దేవుడు అండి మన ప్రభు. ఎలాగ మారుతాడంట? సమరూపముగా మారుస్తాడంట. ఎందుకని? ఈ పాపిని. మరలా ఇంకో సంగతి నీకు తెలుసా? పరలోకములో ఉన్న దేవదూతలు కూడా యేసు ప్రభువును చూడటానికి 6 కాళ్ళు ఉంటాయంట. 6 కాళ్ళు ఉంటాయంట. 6 కాళ్ళలో 2 కాళ్ళు కళ్ళు కప్పుకుంటారంట, 2 కాళ్ళతో ఎగురుతూ ఉంటారంట. 2 కాళ్ళతో 2 రెక్కలతో ప్రభువుని స్తుతిస్తూ ఎగురుతూ పాటలు పాడుతూ ప్రభువును చూడలేరంట వాళ్ళు. గాన ప్రతి గానములు చేస్తూ ఉంటారు. పరిశుద్ధుడు పరిశుద్ధుడు అంటే 2 చేతులతో అలా కళ్ళు కప్పేస్తారంట. అంటే ఆయనను చూడటానికి కూడా దేవదూతలకు కూడా అధికారం, యోగ్యత, ఆ భాగ్యం వాళ్ళకి లేదు, కానీ మనకు మాత్రమే ఉంది. ఇది యేసుక్రీస్తు వారు చేసిన త్యాగం. రేపు దేవుణ్ణి చూడాలంటే, ప్రభువును మనం చూడాలంటే ప్రభువు నిన్ను చూడాలి ముందు. ఎప్పుడు చూస్తాడు? యెషయా గ్రంథం 66 2వ వచనం. యెషయా గ్రంథం 66 2వ వచనం.
అవన్నీ నా హస్తకృత్యములు.
ఎవడు దీనుడై
నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచు
నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానిని నేను దృష్టిస్తాను.
వానినే నేను దృష్టించుచున్నాను.
అంటే ఎవడు దీనుడై నలిగిన హృదయము కలిగిన మాట వింటాడో వానిని మాత్రమే నేను అలాంటి వాళ్ళనే చూస్తాను, అలాంటి వాళ్ళనే పట్టించుకుంటాను. వాళ్ళు నా బిడ్డలు, నా రూపంగా నేను మారుస్తాను, నేను మహిమగా ఉన్నట్టు నా మహిమలో కొన్ని కూడా తీసుకుని వచ్చేస్తాను. చూసారా? అదన్నమాట. అందుకే ప్రియులారా, ఈ సంగతి మాత్రం మర్చిపోకండి. ప్రభువు మన దీన శరీరమును తన మహిమ శరీరముగా మారిస్తే రోజులు రాబోతున్నాయి. ఎవరిని మారుస్తాడు? ఆకరణ చదివాము. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడి ఆయన మాట విని వణుకుతూ భయపడుతూ ఉంటాడు, గడగడలాడతాడు.
నలిగిన.
ఆదివారం ప్రార్థన అంటే, టైం అంటే, సమయం అంటే, దేవుని సన్నిధి అంటే, ప్రార్థన అంటే, వాక్యం అంటే గడగడలాడతారు. దేవుని సన్నిధికి వెళ్ళాలి, ఆరాటం ఆరాటం కలిగి ఉంటారు. భయం అనేది ఉంటుందో. ప్రార్థించుకోవాలి, బైబిల్ చదువుకోవాలి, దేవుని కనపడాలి, నేను దేవుని సన్నిధిలో కనపడాలి, కనపడాలి, కనపడాలని ఎవరికి భయము గడగడ గడగడ ఉంటారో అలాంటి వాళ్ళని మాత్రమే ప్రభు చూస్తాడు. అలాంటి వాళ్ళని ప్రభు చూస్తాడు. అందరం చూడడు సుమా, ప్రార్థనకు వచ్చే వాళ్ళందరం చూడ్డు. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై ఆయన మాట విని వణుకు. ఎవరు వణుకుతారో అలాంటి వాళ్ళని ప్రభు చూస్తాడు. అలాంటి వారిని దేవుడు దీవిస్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఉందాం, దీనులుగా ఉండండి, ప్రభు రాకడ కొరకు సిద్ధపడి ఉండండి. ఆయన ఇచ్చే ఆ మహిమ శరీరం కొరకు మనం ఎదురు చూద్దాం. ఆయన అన్యాయస్తుడు కాడు. తన నమ్ముకున్న వారిని, కొంతమంది బంధువులైన వాళ్ళ బంధువులను విడిచిపెట్టేస్తారు, కొంతమంది వదిలే వదిలే అంటారు. కానీ ఆయన సంబంధులను ఆయన పోలికలుగా మార్చే రోజులు రాబోతున్నాయి. ఆయన సంబంధులు, ఆయన పిల్లలు, ఆయన రక్తములో కడగబడిన వారు, ఆయన శరీరమును తిని ఆయన రక్తము తాగిన వాళ్ళు, వాళ్ళందరినీ ప్రభు విడిచిపెట్టడు. రేపు రాగానే సమరూపముగా, అంటే ఆయన ఎలాగ ఉన్నాడో అలాగే మనలను చేస్తాడు. నువ్వు ఆయనలాగే ఈ లోకంలో బ్రతికేవనుకో, ఆయన బిడ్డలాగా నువ్వు బ్రతికేవనుకో, ఆయన పోలికల్లో నువ్వు జీవిస్తున్నావు అనుకో. పౌలు అన్నాడు, ఏమన్నాడు? నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. మనం చెప్పగలమా? పిల్లలకి చెప్తారా మీరు, మేము ప్రార్థన చేసుకున్నాం, మీరు కూడా లేచి ప్రార్థన చేసుకోండి అని? పడుకున్నాడులే పడుకొని అంటాం. లేపుతావా పిల్లల్ని? నీ పని ఏదో నువ్వు చేసుకుంటావు, గడవడికి చేసుకుంటావు, పనులు చేసేసుకుంటావు. అది కరెక్ట్ కాదు. వాళ్ళని కూడా లేపాలి నువ్వు.
కదా. తింటాకి మాత్రం లేపుతావు, తింటాకి తినమని. ప్రార్థన చేసుకుంటానికి మాత్రం లేపవు, ప్రార్థనకు మాత్రం తీసుకుని రా, లేపడానికి తీసుకుని రావు. స్కూల్కి అయితే మాత్రం పెద్దల కాడ లేపేస్తాం పిల్లల్ని. సెలవులు కదా ఆదివారం నిద్రపోనిస్తాం. ఏం తెలివితేటలు మనకి. నీ శరీరమును సమరూపముగా మార్చాలంటే కొద్ది కష్టమే ప్రభుకి, నీలాంటి వాళ్ళని. అందుకే అన్నాడు, ఎవడు దీనుడై నా మాట వింటాడో వానిని నేను సృష్టిస్తాను. కాబట్టి దీనులుగా ఉండండి. దీనమైన ఈ శరీరాన్ని తన రూపముగా, తన మహిమ రూపముగా, ఆయనలాగా మహిమతో ఉన్నాడు, అదే సమానముగా ఈ శరీరాన్ని మార్చేస్తాడు. కుళ్ళిపోయిన, సమాధిలో ఉన్న, ఎట్టని పురుగులు పట్టేసిన, మట్టిలో కలిసిపోయిన ఆజ్ఞాపిస్తాడు. ఏమంటాడు తెలుసా? యెషయా గ్రంథంలో ఉన్న మాట చూద్దాం. యెషయా గ్రంథం బైబిల్ ఉన్న వాళ్ళందరూ చూడండి. 26వ అధ్యాయము 19వ వచనం.
మృతులైన నీ వారు బ్రతుకుదురు.
మృతులైన నీ వారు బ్రతుకుదురు, నా వారి శవములు సజీవములగును, మంటిలో పడి ఉన్న వారులారా మేలుకొని ఉత్సాహించుడి, నీ మంచు ప్రకాశమైన మంచు.
నా వారి శ్రమలు మంటిలో పడి ఉన్న వారులారా, మేలుకొని ఉత్సహించుడి. నీ మంచు ప్రకాశమైన మంచు.
చూసారా, మట్టిలో ఉన్న వాళ్ళు కూడా మేలుకుంటారు. ప్రకాశముగా నువ్వు కనబడతావు, ప్రకాశిస్తావు అన్నమాట. నువ్వెంత ఇంకా నల్లగా ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు మరణించినా, ఎలాంటి వ్యాధితో నువ్వు చనిపోయినా, మట్టిలోకి వెళ్ళిపోయినా నేను మట్టికి సెలవిస్తాడనమాట. మట్టిలో ఉన్న వారలారా మేలుకోండి, లెండి.
మేలుకొని
బా, ఎంత మంచి మాట అండి. మట్టిలో ఉన్న వాళ్ళు కూడా లేపేస్తాడు. ఎవరు లేపుతాడు? సమాధిలో ఉన్న లాజర్ లేపిన దేవుడు మట్టిలో ఉన్న నిన్ను కూడా లేపుతాడు. వదిలిపెట్టాడండి. మన వాళ్ళు మనం వదిలిపెడతామా? నీ పిల్లల్ని వదిలిపెడతావా? నీ రక్త సంబంధాలను వదిలిపెడతావా? ఎన్ని వచ్చినా సరే దేవుడు కూడా ఎప్పుడు కూడా మనల్ని వదిలిపెట్టడు. ఆయన రక్తంలో కడగబడిన వారిని, ఆయన శరీరంలో తిని ఆయన రక్తంలో త్రాగే వారిని ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. ఆయన వాక్యం ద్వారా నడుచుకునే వాళ్ళని, వాళ్ళ శరీరాలు మట్టిలో నుంచి మేలుకునే రోజులు రాబోతున్నాయి ప్రియులారా. అందుకే ఎవడు దీనుడై దేవుని మాట విని వణకాలి, వణుకుతూ ఉంటాడు. కాబట్టి బ్రతికినంత కాలం ప్రభు వచ్చేదాకా వణుకుతూ దేవుడు అంటే భయము, దేవుని వాక్యం అంటే భయము, భయము కలిగి ఉందామండి. ఎప్పుడు నువ్వు భయము కలిగి ఉంటావో దేవుడు నిన్ను తప్పకుండా చూస్తాడు.
దేవుడు తప్పకుండా నిన్ను చూస్తాడు. కాబట్టి నువ్వేం చేయాలి? ఆయనలో నువ్వు జీవించాలంటే, రేపొద్దున ఆయన వచ్చి అంత్య దినమున నిన్ను లేపాలి అంటే ఆయన శరీరమును తినాలి, ఆయన రక్తమును నువ్వు త్రాగాలి. అందుకే అన్నాడు, నా శరీరమును తిని నా రక్తమును తాగువాడే నిత్యము జీవిస్తాడు. వాడు మట్టిలో పడుకున్నా లేస్తాడు, సమాధిలో ఉన్నా లేస్తాడు. ఏ ప్రాంతంలో చచ్చిపోయినా, ఎక్కడ చచ్చిపోయినా, సముద్రంలో చచ్చిపోయినా, ఎక్కడ ఉన్నా సరే సముద్రం కూడా అప్పగించేస్తుందంట. బైబిల్లో ఉంది ప్రకటన గ్రంథంలో, సముద్రములో ఉన్న వాళ్ళను మృతులను ప్రభుకు అప్పగించేస్తుందంట. లేపి లిండి అంటుందంట సముద్రంలో ఉండదు. సముద్రంలో చచ్చిపోయిన వాళ్ళు కూడా ఎక్కడ చచ్చిపోయినా సరే అవన్నీ లేపి ప్రభుకు అప్పగించేస్తాయంట. ఇదిగో ప్రభు తీసుకో అని దాచిపెడతాయంట. అవి మీకు తెలుసా? జాగ్రత్తగా దేవుని మాటలు వినండి. ఆయన మాత్రం ఎవరిని విడిచిపెట్టడు. కాబట్టి అంత్య దినమున వానిని నేను లేపుతాను. ఎవరిని? మట్టిలో పడుకున్న వారిని, దీనులను, దీన మనస్సు కలిగిన వారిని, ఆయనకి భయపడిన వారిని. ప్రియులారా, అందుకే దీనంగా ఉండండి, ప్రభు కార్యాలకు ముందుండండి, జాగ్రత్తగా ఉండండి. ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. రొట్టె కొరకు.